చనిపోయిన వాని గురించి ఏడవద్దు. ఎందుకు ఎందుకు ఏడుస్తున్నారు? ఎందుకు ఏడుస్తున్నారు? ఎందుకు ఏడుస్తున్నారు? అతడు సదుపాయములు, అచ్చట అన్ని సదుపాయాలు కలవు. బా, ఏం అదృష్టం అండి అతడికి, ఏం అదృష్టం. ఉంటే సువార్త చేయాలి, ఉంటే దేవుని కోసం ఇంకా తిరగాలి, ఉంటే ఎన్నో జరగాలి. ఇక్కడ ఒకటే ప్రాబ్లం, తండ్రి దగ్గర కొడుకు లేడు, కొడుకు దూరం అయిపోయాడు అన్న ఒక చిన్నది ఉంది, చిన్న బాధ, చిన్న సబ్జెక్టు, చిన్న నిచ్చెన. ఒకటే, జాబ్ అయితే లాభం. అతనికి ఏంటది లాభం. మనకంటే ముందే కదండి వెళ్తారు. నేను ఎప్పుడు ఇదే చేస్తాను దేవా, శాలినికి, సుందరికి, నాకు, దీనికి పరలోకం ఇచ్చేయండి, మేము పరదేశికి వచ్చేస్తాం, మేము అక్కడికే వచ్చేస్తాం, మేము అక్కడికి వెళ్ళిపోతాం. బ్రతుకున్నాం అనుకోండి, ఎంత దూరమైనా వెళ్ళిపోతాం, ఎన్ని పనులైనా చేసేస్తాం, ఎన్ని ప్రసంగాలైనా చెప్పేస్తాను, బైబిల్ చదవమంటే చదివేస్తాను. ఏం చేయమంటారు? పడుకోనండి. మీరు బాగా పడుకుంటారు, అందుకే మీకు బొగ్గలు చక్కగా వచ్చి పడుకోండి. ఇరవై నాలుగు గంటలు అదేనా? ఏమండి ఇలాంటి వాక్యాలు చదువుతుంటే ఎలా ఉంటుందండి?